చాలామంది ఏంటంటే గుండెపోటు లేదా కార్డియాక్ అరెస్ట్ రెండు ఒకటే అనుకుంటారు. కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయండి. గుండెపోటు అంటే గుండె రక్తనాళానికి సంబంధించిన సమస్య. ఎప్పుడైతే గుండెకి రక్త సరఫరా చేసే రక్తనాళాలు బ్లాక్ ఏర్పడుతుందో వాళ్ళని గుండెపోటు అంటారు, సడన్గా వచ్చేదాన్ని. సో గుండెకి రక్తనాళాలు కొరోనరీ ఆర్టరీస్లో బ్లాకేజ్ ఉన్నప్పుడు గుండె కండరానికి ఆక్సిజన్ కానీ పోషకాలు కానీ సడన్గా అందకపోవచ్చు. సో వాళ్ళల్లో గుండెపోటు వస్తుంది. సో వీళ్ళు ఏంటంటే స్పృహలోనే ఉంటారు, గుండె ఛాతి నొప్పితో ప్రజెంట్ అవుతారు. సో ఛాతి నొప్పి ఉన్నప్పుడు ఏంటంటే ఇబ్బంది 10 నిమిషాల నుంచి పావు గంట కంటే ఎక్కువసేపు ఉంటుంది. వీళ్ళు ఇమీడియట్గా బ్లడ్ థిన్నర్స్ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ పలచబడే మందులు వాడుకొని డాక్టర్ దగ్గర సంప్రదించుకుంటే ఈసీజీ ఎకోతో మనం నిర్ధారించుకోవచ్చు గుండెపోటు ఉందా లేదా అనేది. కార్డియాక్ అరెస్ట్ అంటే సడన్గా స్పృహ కోల్పోవటం. మనం చూస్తే కనుక ఈ మధ్య చూస్తూ ఉన్న వీడియోలో సడన్గా మీటింగ్ చెప్తా కొలాప్స్ అయిపోతూ ఉంటారు, లేదా జిమ్ చేస్తే సడన్గా కొలాప్స్ అవుతూ ఉంటారు. సో స్పృహ కోల్పోవటాన్ని కార్డియాక్ అరెస్ట్ అంటారు. సడన్గా గుండె బీటింగ్ అనేది ఆగిపోవడం. సో ఈ గుండెపోటు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న మంచి సిపిఆర్, సో కార్డియాక్ మసాజ్ అని స్టార్ట్ చేయాలి. సో స్టార్ట్ చేసి మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కానీ రైల్వే స్టేషన్ కానీ చూసుకున్నట్టయితే డీఫిబ్రిలేటర్ మెషిన్ అని ఉంటుంది. సో ఆ మెషిన్తో షాక్ ఇవ్వగలగాలి. సో ఆ మెషిన్లో మనకి ఏం చేయాలో చెప్తా ఉంటుంది, స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అనేది. ఇమీడియట్గా పేషెంట్కి షాక్ ఇచ్చేసి ఇమీడియట్గా అంబులెన్స్ని కాల్ చేసి పేషెంట్ని హాస్పిటల్కి తరలించాలి. గుండెపోటు వచ్చిన వాళ్ళు స్పృహలోనే ఉంటారు, కార్డియాక్ అరెస్ట్ అయిన వాళ్ళు స్పృహ కోల్పోతారు. కాబట్టి ఈ రెండు మేనేజ్మెంట్ అనేది కొంచెం వేరువేరుగా ఉంటుంది. గుండెపోటు వచ్చినప్పుడు కూడా మనం చాలామంది గ్యాస్ నొప్పి అనుకుని నిర్లక్ష్యం చేయకుండా ముందు ఈసీజీ 2D ఎకోలో నిర్ధారించుకొని మనం యాంజియోగ్రామ్ చేసి ఆ బ్లాక్ క్లియర్ చేస్తే సమస్య పరిష్కరించుకోవచ్చు. అలానే కార్డియాక్ అరెస్ట్ కూడా ముఖ్య కారణం ఏంటంటే గుండెపోటే. సో కార్డియాక్ అరెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇప్పుడు షాక్ ఇచ్చి సిపిఆర్ చేసి రివైవ్ చేసి ఇమీడియట్గా అది కార్డియాక్ సమస్య అనుకుంటే కనుక యాంజియోగ్రామ్ చేసి ఆ బ్లాక్ క్లియర్ అయితే మళ్ళీ పేషెంట్ రివైవ్ చేసే స్కోప్ ఉంటుంది. సో సిపిఆర్ చేయటం ఒకటి, షాక్ ఇవ్వటం ఒకటి అనేది ముఖ్యంగా మనం చేయవలసింది కార్డియాక్ అరెస్ట్లో. సో మనకి టైం ఉండదండి, చాలా ర్యాపిడ్గా మనం రియాక్ట్ అవ్వాలి కార్డియాక్ అరెస్ట్లో. హార్ట్ అటాక్లో ఏంటంటే పేషెంట్కి స్పృహలోనే ఉంటారు, నొప్పిని చెప్తూ ఉంటారు. సో ఏంటంటే అది గ్యాస్ నొప్పిని మరల నిర్లక్ష్యం చేయకుండా గుండె డాక్టర్ దగ్గర సంప్రదించుకొని మనం సరైన టైంలో సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే మనం ప్రాణాన్ని కాపాడవచ్చు.